సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని రెవెన్యూ కార్యాలయంలో తెలంగాణ రెవెన్యూ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో హోలీ సంబరాలు వైభవంగా నిర్వహించారు. హోలీ సంబరాల్లో ట్రేసా అధ్యక్షులు కర్ణం గంగాధర్, కార్యదర్శి కిరణ్ కుమార్, అసోసియేట్ అధ్యక్షులు దశరథ్, ట్రెజరర్ బాలరాజు మరియు కార్తిక్, విష్ణు, మహాదేవ్, టి గంగాధర్, అరుణోదయచారి తదితరులు పాల్గొన్నారు.
అక్కడ ముందు పోయండి, ఈడ నెత్తి మీద లేపకు.
కొద్దిసేపు మీ మీదే పడుతుంది అట్లా.
ఈరోజు హోలీ సందర్భంగా Telangana Revenue Employees Service Association Sangareddy జిల్లా పక్షాన మన రెవెన్యూ ఉద్యోగులందరికీ మరియు సంగారెడ్డి జిల్లా ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మన ఈ ప్రభుత్వ పథకాలను రెవెన్యూ అధికారులందరూ కూడా ప్రజలకు చేరువ చేసేందుకు ఎల్లవేళలా మేము కృషి చేస్తున్నాము. అదేవిధంగా ప్రజలందరూ కూడా రెవెన్యూ ఉద్యోగులకు, అధికారులకు అందరూ సహకరించి మనం ఈ సమస్యలు పరిష్కరించడంలో మాకు కూడా తోడ్పాటు అందించాలని చెప్పి మేము హోలీ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ కోరుకుంటున్నాం.
ఈరోజు హోలీ శుభాకాంక్షలు రెవెన్యూ ఎంప్లాయీలకు, ఉద్యోగులకు అందరికీ తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి అన్ని పథకాలను రాష్ట్రంలో ఈ జిల్లా ముందు ఉంచే విధంగా పనిచేస్తామని ఈ పత్రికా ముఖంగా తెలియజేసుకుంటున్నాం. అందరికీ హోలీ శుభాకాంక్షలు.